అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు అండి. అందరూ కూడా పండగను బాగా జరుపుకుంటూ ఉంటారని ఆశిస్తున్నాను. మేము కూడా యథాశక్తి జరుపుకుంటున్నాము. ఈరోజు శివరాత్రి కాబట్టి శివునికి నైవేద్యానికి మనం ఉపవాసం ఉండే వాళ్ళు ఉంటారు చాలామంది కదండి. అలా ఉపవాసం ఉండే వాళ్ళకి ఇలా దుంపలు, ఇవి గెంజిగడ్డలు అండి. ఇవి తెలుసు కదండి గెంజిగడ్డలు. మా సైడ్ అయితే వీటిని రాయలసీమ సైడు గెంజిగడ్డలు అంటాం మేమైతే. ఒక్కొక్క సైడ్ అయితే ఇంకా చిలకడ దుంపలు అంటుంటారు, గెన్సుగడ్డలు అంటుంటారు. మా సైడ్ అయితే గెంజిగడ్డలు అంటాం అనమాట. ఈరోజు శివునికి నైవేద్యంగా పెట్టడానికి, అలాగే మేము తినడానికి కూడా పనికి వస్తాయని మేమైతే ఈ గెంజిగడ్డలను ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని ఈ విధంగా చేస్తున్నా చూడు నేనైతే. ఇలా చేశారంటే చాలా బాగుంటాయి అన్నమాట. తీయగా, ఎలాంటి వీటిలో ఉన్న పోషక విలువలు ఏవి అసలు బయటకు పోకుండా మనకు ఎంతో రుచిగా తీయగా చాలా బాగా రావాలంటే ఒక పెద్ద డేష తీసుకొని ఈ విధంగా దానికి అన్నం ఉంచే క్లాత్ ఉంటుంది కదండి, అన్నం ఉంచే క్లాత్ కానీ ఏదైనా ఒక క్లాత్ కానీ వాటర్లో తడిపేసి ఇలా టైట్గా కట్టేసేయాలి. అన్నం ఉంచడానికి ఎలా కడతామో అలాగే అనమాట ఆల్మోస్ట్. ఇంకా కట్టేసి ఆ గెంజిగడ్డలు అనేది తీసుకుని బాగా 1 అవరు నీళ్ళలో నానబెట్టేసేయాలి. వాటికి మొత్తం అంతా ఇసుకతో నిండి ఉంటాయి. అవి అయితే అన్నీ ఇసుక ఇసుక ఉంటాయి. అవి భూమిలో పండుతుంది కదండి పంట. ఆలుగడ్డలు ఎలాగైతే పండుతాయో అలాగే ఇవి కూడా దుంప పదార్థం కాబట్టి దుంపలు లోపల భూమిలోనే ఉంటాయి. అందుకే వాటికి మొత్తం ఇసుక మట్టితో కూడుకొని ఉంటాయి. ఒక చూడండి, నేనైతే ఇందులో నానబెట్టి పెట్టాను అనమాట. 1 అవర్ పాటు నీళ్ళలో నానబెట్టేసి ఉంచితే ఇసుక బాగా తొందరగా పోతుంది. వాటిని శుభ్రంగా కడిగేసేయాలి. 2 సార్లు వాటిని శుభ్రంగా కడిగేసేయాలి. కడిగేసిన తర్వాత చివర్లు అంచులు కొంచెం నల్లగా ఏమైనా ఉంటాయి కట్ చేసినప్పుడు, అవి మనకు అమ్మడానికి తెచ్చినప్పుడు కట్ అయ్యి ఒక్కొక్కటి నల్లగా మట్టి పట్టి ఉంటాయి అన్నమాట. ఆ చివర్లంతా కట్ చేసేసి ఇలా ఒక డేషలో వాటర్ పోసేయాలి. ఒక చెంబు నీళ్ళు పోస్తే చాలన్నమాట. ఒక చెంబు నీళ్ళు పోసేసి పైన ఈ విధంగా అయితే క్లాత్ను కట్టేసేయాలి. బాగా తడిచేసి పిండి కట్టేసేయాలి. కట్టి మనం శుభ్రంగా కడిగిన చిలకడ దుంపలన్నీ కూడా నేను పెట్టాను కదండి, ఈ విధంగా లైన్గా అన్నీ నిండా ఫుల్గా పెట్టేసేయాలన్నమాట. ఆవిరి మీద ఉడికిపోతాయి ఇవి అన్నీ. ఇలా పెట్టేసి గ్యాస్ స్టవ్ అంటించి స్టవ్ పైన పెట్టేసేయాలి. ఆ వాటర్ మంచిగా తెల్లుతున్నాయి అన్నప్పుడు చూడండి, ఇప్పుడు వాటర్ తెల్లుతున్నాయి అన్నమాట. అందుకే నేను ఇప్పుడు గ్యాస్ని సిమ్లో కొద్దిగా తక్కువ పెట్టాను. మీడియంలో పెట్టేసేయాలన్నమాట మంటని, ఫుల్గా పెట్టకూడదు. ఇక మీడియంలో పెట్టేసి ఇలా ఆవిరి అనేది బయటకు పోకుండా నేనైతే ఇలా డేషన్ అయితే మూసేసాను. ఒకటి చిన్నది దాన్ని సరిపడా మూత తీసుకొని ఈ విధంగా దాన్ని క్లోజ్ చేసేసాను. మధ్యలో ఒకసారి వచ్చి ఇలా తెరిచి చూశాను చూడండి.
7-8 నిమిషాలు అంతే, ఓన్లీ 7-8 నిమిషాలు ఉంటే చాలు, మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఆవిరికి ఉడికిపోతాయి, తీయగా ఉంటాయి. అసలుకి వాటిలో ఉన్న పోషక విలువలు బయటకు పోవు. మనం ఎలాంటి చక్కెర బెల్లం వేసి ఉడికిస్తుంటారు, రకరకాలుగా ఉడికిస్తుంటారు. వాటిని ఉడికించి ఆ వాటర్ని అంతా చల్లడము చేస్తుంటారు. అలా కాకుండా నేను చేసిన విధంగా చేసుకొని తినండి. ఆ శివునికి మంచిగా నైవేద్యాన్ని సమర్పించండి, వాటిని మీరు తినండి. ఉపవాసం ఉన్న వాళ్ళకు చాలా శక్తిని కూడా ఇస్తుంది, ఎంతో బలమైన అనమాట. ఇవి తింటే, ఈ గింజగడ్డలు తింటే ఒంటికి చాలా బలం ఇస్తుంది. తీయగా ఉంటే అసలు చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి నేను చేసిన విధంగా చేసుకొని తినండి. అందరికీ మరొకసారి మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో అన్నీ ఉంటాయి. నేను మంచి ఆరోగ్యం కోసము ఎలా ఉండాలి, ఏం తినాలి, ఏం తింటే మనకు హెల్త్ ఎలా బాగుంటుంది అనేవి చెప్తూ మంచిగా చేస్తూ ఉంటాను వీడియోలు అయితే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మంచిగా కామెంట్ పెట్టండి. మీకు ఏమనిపిస్తుందో వీడియో గురించి కూడా కామెంట్ పెట్టండి. మంచిగానే కాదు, మీకు అనిపించింది పెట్టేసేయండి. చూడండి, 7-8 నిమిషాల తర్వాత వాటిని చేత్తో ఒక్కసారి ఇలా కొంచెం ఒత్తి చూస్తే అవి అప్పుడే కొద్దిగా మెత్తగా తగిలాయంటే చాలు. ఇంకా స్టవ్ ఆర్పించేసి కింద పెట్టేయడమే. ఈ విధంగా వాటన్నిటిని తీసుకొని నేనైతే పెట్టేస్తున్నాను చూడండి, కింద పెట్టేస్తాను, అన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే చాలు, ఇంకా అవి చల్లబడిపోతాయి. ఈజీగా పొట్టు పైన పొట్టు బాగా ఒలచడానికి కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది మార్నింగ్ పూజ కోసం అనమాట. ఇప్పుడు ఉదయము దేవునికి బెల్లము ఇంకా యథాశక్తి పూజ చేస్తున్నాము. దేవునికి నైవేద్యం కోసం అయితే ఇప్పుడు ఈ గెంజిగడ్డలు, ఉడకబెట్టిన గెంజిగడ్డలు రెడీ అయిపోయాయి. ఆవిరి పైన ఉడకబెట్టిన గెంజిగడ్డలు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ గుగ్గిళ్ళు అవన్నీ ఈవినింగ్ పెడతామన్నమాట స్వామివారికి. ఈరోజు ఇంకా బెల్లం పానకము ఇంకా అవన్నీ ఉంటుంది. ఈ సాయంత్రము ఇంకా దేవాలయానికి కూడా వెళ్ళి రావాలి. చూడండి, చాలా తీయగా ఉండి ఎంతో బాగుంటాయి అన్నమాట. అసలు ఇలా చేశారంటే చాలామంది బెల్లం వేసి ఉడికిస్తుంటారు, కుక్కర్లో 3 విజిల్ కానీ 1 విజిల్ కానీ వేసి ఉడికిస్తుంటారు. ఆ వాటర్ ఉడికిన వాటర్ అన్నీ చల్లేస్తే అందులో ఏముంటుంది, వాటిలో ఉన్న పోషక విలువలు, దాంట్లో ఉన్న రుచి అనేది, ఆ తీయదనం అనేది నీళ్ళల్లో వెళ్ళిపోతుంది. అవి తింటే వేస్ట్, అసలుకి ఎలాంటి బలము రాదు, మనకు ఎలాంటి ఎనర్జీ కూడా రాదనమాట.
రూప్తో ఈరోజు వద్దులే.
ఇంకా మామూలుగా డేసలో కూడా వేసి ఉడికిస్తుంటారు, బెల్లం వేసి ఉడికిస్తుంటారు.
మీరున్నారు యశోద బడిలో.
ఆ లోపలున్న దాంట్లో ఉన్న తీయని వాటర్ అంతా మనం ఉడకబెట్టి చల్లేస్తే అవి చప్పగా ఉంటాయి, తీయగా ఉండవు. మళ్ళీ ఇలా చేశారంటే తీయగా ఉంటాయి.